అందరికీ నమస్కారం. ప్రకృతి వ్యవసాయం. ప్రకృతి అనే పదం మానవ జీవితాలలో అత్యంత విలువైనది, ఒక దేవుని వరం లాంటిది. జన జీవితాలలో ప్రకృతి జీవనాలలో కొందరు ఉంటారు, కొందరు ఏరే విధంగా ఉండడం జరుగుద్ది. ఏది ఏమైనా వాళ్ళ సౌకర్యాలు, వాళ్ళ పరిస్థితులు, వాళ్ళ కుటుంబ ఇతివృత్తాలు, వాళ్ళ వృత్తి ధర్మాలు బట్టి వాళ్ళు వేరువేరుగా ఉండడం జరుగుతుంటుంది. వ్యవసాయం అంటే మానవ జీవితాలలో ప్రతి ఒక్కరికి ఆకలి తీర్చి సాయం చేసేదే వ్యవసాయం. ఈ రెండింటిని కలిపితే వచ్చేది ప్రకృతి వ్యవసాయం. ఈ విధంగా ప్రకృతి వ్యవసాయంలో వచ్చిన ఆహార పంటలు అవి ఎంత విలువైనవి ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ విధంగా బీటెక్ దాకా చదివిన ఒక కుర్రోడు ఆ ఉద్యోగాల వైపు అటు దారి కాకుండా ఇటు వ్యవసాయం అంటే ప్రకృతి వ్యవసాయం తీసి దాని ద్వారా ముందుకు పోవాలనే ఉద్దేశంతో సమాజంలో ఉడతా భక్తిగా కొద్ది మందికైనా ఈ ప్రకృతి ఆహారాన్ని అందించాలనే సంకల్పంతో వ్యవసాయం చేయడం జరిగింది. 2021 నుంచి ఈ 2025 వరకు అంటే 4 సంవత్సరాలు ప్రకృతి వ్యవసాయం చేయడం, దాని ద్వారా గుర్తింపు, సక్సెస్ పొందడం జరిగింది. ఆ అనుభవాలు పుస్తక రూపంలో రాయాలనే ఉద్దేశంతో ఆ అనుభవాల్ని రాయడం జరిగింది. ఇది ప్రకృతి వ్యవసాయం 4-5 రకాలుగా చేస్తారు. వాటిల్లో సివిఆర్ పద్ధతిలో వరి సాగు చేయడం జరిగింది. దాంట్లో జరిగిన 4 సంవత్సరాల అనుభవంలో ఈ అతని అనుభవాలు ఒక పుస్తక రూపంగా తయారు చేయడం జరిగింది. అక్కడ ఎర్రగెళ్ళ సొక్కాతో పక్కన తెల్ల ఉండే సివిఆర్ సారు ఈ ప్రకృతి వ్యవసాయం చేసి హర్ష. తర్వాత కింద పొలాల్లో ఉన్నటువంటి ఆ ఫోటో చూస్తున్నారు. మీ ప్రకృతి రత్న యువ రైతు రచయిత వి Harshath Vihar, పటేల్ నగర్ గ్రామం, విడవలూరు మండలం, శ్రీ పొట్టి శ్రీరాములు, నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. సెల్ నెంబర్ ఇది. రెండవ పేజీ జొన్నవాడ కామాక్షమ్మ. ఇవి వాళ్ళ ఇంటి ఎలవేలుపు. అందువల్ల ఆమె ఆశీస్సులు జొన్నవాడ కామాక్షమ్మ, శ్రీ జొన్నవాడ కామాక్షమ్మ వారి దివ్య ఆశీస్సులతో, కింద శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దీవెనలతో. అంటే సెంటిమెంటల్గా ఆ దేవుళ్ళు అంటే ఇష్టం. తర్వాత పుస్తకం రాసినప్పుడు ప్రతి ఒక్కరూ ఎవరికో ఒకరికి అంకితం ఇవ్వడం జరుగుతుంటుంది. ఆ విధంగా మన హర్ష వాళ్ళ కన్న తల్లికి ఈ పుస్తకాన్ని అంకితం ఇవ్వడం జరిగింది. మీరు చూస్తున్న ఫోటో పైన అంకితం అది. జన్మనిచ్చిన నా తల్లి స్వర్గీయ శ్రీమతి వేటగిరి మీనాక్షి గారికి ఈ పుస్తకం అంకితం. కన్న తల్లి ప్రేమకు మరణం లేదు, హృదయాలలో శాశ్వతంగా కొలువై ఉంటుంది కడవరకు. వ్యవసాయం సివిఆర్ పద్ధతిలో వరి సాగు బుక్కు ప్రతిరోజు కొంత సమయం ప్రతి ఒక్కరికి ఈడువ రూపంగా అందించాలనే సదుద్దేశంతో ఈ పని చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ మొదటి భాగం అయ్యింది. రేపు రెండో భాగంలో కలుస్తాం. Okay, thank you.